Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి, లైవ్ వీక్షిస్తున్నటువంటి దైవ బిడ్డలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డారా, మీరందరూ బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఎందుకనంటే మీ గురించి నిత్యము నా ఒక వ్యక్తిగత ప్రార్థనలు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవదేవుడు మీకు సహాయం చేయాలని, మిమ్మల్ని యోగక్షేమాలతో దేవుడు తృప్తిపరచాలని, దీర్ఘాయువుతో దేవుడు నింపాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని నిత్యం జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా మా గురించి, అలాగే మా యొక్క పరిచర్య గురించి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట సవినయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. Praise the Lord. అయితే ఈ శ్రేష్టమైన సందర్భంలో ఒక చిన్న విషయం మీతో కూడా పంచుకోవాలని నేను మీ ముందుకు వస్తున్నాను. అదేంటయ్యానంటే, చాలామంది తమ జీవితంలో ఎంతగానో నలిగిపోయి, వేసారిపోయి, ఎంతో దిగులుతో, వేదనతో తమ యొక్క బ్రతుకులు గడుపుతూ ఉంటారు. ఇక చావే శరణము అన్నట్టు బ్రతుకుతూ ఉంటారు. మనం బ్రతికేది ఎందుకులే, మన జీవితంలో సమస్తము ఏది దైవ చిత్తం లేకుండా జరుగుతూ ఉంది, ఏది మనకి ఇష్టానుసారంగా జరుగుతూ ఉంది, ఏది కూడా మనం ఊహించిన రీతిగా జరగట్లేదు అని చెప్పి ఎంతగానో దిగులుతో, వేదనతో మనము ఈ యొక్క భూప్రపంచమైన బ్రతుకుతున్నటువంటి మనుషులను మనం చూస్తూ ఉంటాం. అందులో ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారందరికీ ఒక శుభవార్త చెప్పాలని నేను ఆశపడుతున్నాను. అదేంటయ్యానంటే, అలనాడు ఒక కుటుంబం ఉంది దైవబిడ్డలారా. వారి యొక్క కుటుంబం ఎలాంటిదంటేనంటే, వారి యొక్క యవన ప్రాయంలో వివాహం చేసుకుని వివాహం నాయన నాట నుండి వృద్ధాప్యం వరకు దేవుడు ఏది కూడా వారు ఆశించింది దేవుడు వారికి అనుగ్రహించలేదు. ఇక వృద్ధాప్యంలో ఉన్నారు, ఇద్దరు వృద్ధాప్యంలో ఉన్నారు. కనీసం యవన ప్రాయం మొదలుకొని వృద్ధాప్యం వరకు వారు దేనికోసం ఎదురు చూస్తున్నారంటే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు. వారికి గర్భఫలము దేవుడు అనుగ్రహించలేదు. వారిరువురి దాంపత్య జీవితంలో ఎక్కడైనా దేవుడు కృప చూపిస్తాడేమోని, ఆ ప్రేమామయుడు కొంచెమైన ప్రేమ కనికరం చూపిస్తాడని ఎంతగానో వారు ఎదురు చూశారు. కానీ వారికి దొరికింది ఏంటయ్యానంటే ప్రతి స్థలములో కూడా అపహేళన, నిరుత్సాహము, అపనిందలు ఇవన్నీ ఎదురుపడుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా వారికి విజయము అనేది వారి యొక్క జీవితంలో చవి చూడటం లేదు. ఎక్కడ చూసినా అవమానమే, ఏ ప్రదేశానికి వెళ్ళినా అవమానమే. అలాంటి పరిస్థితుల గుండా వారి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి దినాలు ఆ దినాలు. ఇక యవనప్రాయం ముగించబడింది, నడిప్రాయం ముగించబడింది, వృద్ధాప్యంలో ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్న వారు చేసిన ఒక గొప్ప పని ఏంటంటే, యవన ప్రాయం మొదలుకొని వారు వృద్ధాప్యం వరకు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో దానికోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఎక్కడా కూడా వీరి యొక్క జీవన శైలిలో దేవుని యందు భయభక్తులు విడనాడకుండా బ్రతికినటువంటి ఒక బిడ్డలు, దైవ బిడ్డలు వారెవరో కాదు, జక్రయా అలాగే ఎలిజబెత్. జక్రయా ఎలిజబెత్ గురించి మీకు అందరికీ తెలుసు. చాలా నిజమైన ఒక దైవభక్తి కలిగినటువంటి ఒక కుటుంబం. అయితే ఆ కుటుంబంలో నిజముగా దేవుని యొక్క ఆశీర్వాదం లేదండోయ్. చూడండి, ఎంతగా శపించబడ్డారో, లేకుంటే ఎంతగా అవమాన పొందుతున్నారో, ఎంతగా దేవుడు వారిని పరీక్షిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరైనా కూడా పెళ్ళయింది మరుసటి సంవత్సరమే వారు ఏం ఎదురు చూస్తారు? గర్భఫలం ఎదురు చూస్తారు. నేటి దినాల్లో అయితే పెళ్ళైన కనీసం ఒక ఆరు నెలలకే ఏంటమ్మా ఇంకా ఏమి విశేషం లేదా, ఏంటి బాబు ఏంటి ఏమి విశేషం లేదా అనిగే అడుగుతున్నటువంటి సిచ్యువేషన్లో ఈ దినాల్లో మనం బ్రతుకుతున్నాం. అంటే పెళ్ళైతే నిజముగా వారు నిజముగా ఆశీర్వదించబడాలి, గర్భఫలం వాడికి దయచేయాలి దేవుడు అన్నది ఆటోమేటిక్గా ప్రజల్లో జనరేటర్ అయిపోయేసింది. అలా బ్రతుకుతున్నారు ఆ ఊహల్లోనే. అయితే ఆనాటి కాలంలో బ్రతికినటువంటి ఎలిజబెత్ అలాగే జక్రా గారి యొక్క జీవితంలో చూడండి, వారు నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క కుటుంబం అదే. దేవుడంటే భయము, భక్తి, వినయము, విధేయత కలిగినటువంటి బిడ్డలు, దైవ బిడ్డలు జక్రయ ఎలిజబెత్ గారు. అయితే వారి జీవితంలో దేవుడు ఎక్కడైనా మేలు చేశాడంటే ఎక్కడ చేయలేదు ముసలితనము వరకు. అయితే ఈ జీవన శైలిలో వారు నిజముగా దేవుని యందు భయము భక్తి కలిగి జీవించారు. వాస్తవం చెప్పాలంటే అనేక సార్లు దేవుణ్ణి దూషించే క్షణాలు వారికి ఎదురుపడ్డాయి. అనేక సార్లు దేవుణ్ణి దూషించే అనరాని మాటలు అనడానికి పలు సందర్భాలు, లెక్కలేని సందర్భాలు వారికి ఎదురుపడ్డాయి. అయితే ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఎలిజబెత్ జక్రయ్య గారు దేవుణ్ణి దూషించలేదు, అనరాని మాటలు అనలేదు. నిజముగా ఎక్కడికైనా ఏ ప్రదేశానికైనా వారు వెళ్ళినప్పుడు, అమ్మా ఇంకా గర్భఫలము కలగలేదా అన్నప్పుడు వారికి ఎంత అవమానకరమో. అమ్మా ఇంకా దేవుడు మీకు గర్భఫలం దయచేయలేదా అని అడిగినప్పుడు ఎంత నిందో, అవమానమో. ఆ ప్రదేశాల్లో నిజముగా దేవుణ్ణి దూషించవలసినటువంటి సందర్భాలు అవి. ఏమయ్యా, నీ యందు భయము భక్తి కలిగి ఉన్నాము కదా, కనీసం మాకు గర్భఫలము ఇవ్వలేకపోతున్నావే అని దేవుణ్ణి తన నోటి మాట చేత అనవలసిన సందర్భాలు వారికి ఎదురుపడ్డాయి ఎదురుపడ్డాయి మనకు ఎదురుపడినట్టే. అయితే వారు ఏమాత్రము ఎక్కడా విసుగు చెందకుండా, నీరసిల్లిపోకుండా, అవమానం పొందిన చోట అనరాని మాటలు దేవుణ్ణి అనకుండా వారు చేసింది ఏంటి అనంటే, నిజముగా వృద్ధాప్యం వరకు దేవుని యందు భయము భక్తి కలిగి జీవించారు జక్రయ్య, ఎలిజబెత్ గారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యవన ప్రాయం వరకు, ముసలితనం వరకు వారు ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని అనరాని మాటలు, ఎంతమంది అపహేళన చేస్తుంటారు, ఇవన్నీ సహిస్తూ వస్తున్నారు. అయితే దేవుని యందు భయభక్తులు విడనాడకుండా వస్తున్నారు. ఇంతగా పరీక్షించినటువంటి దేవదేవుడు వీరి యొక్క భక్తికి, వీరి యొక్క సహనానికి, నిజముగా వీరు దేవుని పైన చూపిస్తున్నటువంటి ఆ ప్రేమకు ముగ్ధుడై వారికి గొప్ప బహుమతి ఇచ్చాడు. ఏంటో తెలుసా? చివరిలో మండుచు ప్రకాశించుతున్నటువంటి ఒక దీపం, ఒక గొప్ప అద్భుతమైన ఒక వ్యక్తిని దేవుడు వారికి బహుమతిగా ఇచ్చాడు. ఆయనే బాప్తీసమిచ్చు యోహాను. Praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక, దేవునికి మహిమ కలుగునగాక. ప్రియులారా గమనిస్తున్నారా ఎంత గొప్ప ఆశీర్వాదము చివరి వారు పొందుకున్నారో చూడండి. మండుచు ప్రకాశించే ఒక గొప్ప వ్యక్తి, ఇదిగో దేవుని రాజ్యం సమీపించుతున్నది అని అరణ్యములో కేకలు వేసి అనేక మందిని దేవుని రాజ్యవ్యాప్తికై కట్టగలిగినటువంటి ఒక శక్తివంతుణ్ణి ఎలిజబెత్ అలాగే జక్రయ్య గారికి దేవుడు బహుమతినిచ్చాడు. ఒక్క మాట చెప్పనివ్వండి, ఎంతగా వారు ఆశీర్వాదం పొందారు అని అంటే సాక్షాత్తు వారి గర్భఫలము యేసు క్రీస్తు వారికి బాప్తీసం ఇవ్వడానికి సిద్ధపడింది. అది తండ్రి చిత్తం. యోహాను అంటాడు, అయ్యా నీకు నేను బాప్తీసం ఏంటి ఇచ్చేది ఏంటయ్యా అని యేసుక్రీస్తు వారి దగ్గర అడిగితే యేసుక్రీస్తు వారు అంటారు, తండ్రి చిత్తం ఎలాగై ఉన్నదో, తండ్రి యొక్క చిత్తం ఏమై ఉన్నదో ఆయన యొక్క నీతిని నెరవేర్చడమే నువ్వు చేయాలి అని చెప్పి, ఇదిగో నేను అందుకే వచ్చానని చెప్పి యోహాను చేత బాప్తీసం తీసుకున్నాడు యేసుక్రీస్తు వారు. అంటే ఎంత గొప్ప ధన్యత చూడండి ఎలిజబెత్ అలాగే జకరయ్య గారి యొక్క జీవితంలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు పొందుతున్న అవమానమే జకరయ్య ఎలిజబెత్ పొందారు. ఈనాడు నిన్ను ఎలాగైతే అనేక మంది నీ యొక్క రక్త సంబంధికులు, నీ తోటి స్నేహితులు, నీ ఇంటిలో ఉన్నవారు ఎలాగైతే అంటున్నారో అలనాడు జకరయ్య ఎలిజబెత్ గారిని కూడా అన్నారు, అనరాని మాటలు అన్నారు. అన్నా ఎక్కడ కూడా జకరయ్య ఎలిజబెత్ గారు దేవుని యందు భయభక్తులు విడనాడలేదు. నిజముగా దేవుని మెచ్చేంతగా భక్తి చేశారు. ఈనాడు నువ్వు విసుగు చెందుతున్నావేమో, ఈనాడు నువ్వు వేదన చెందుతున్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, నిజముగా నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత వేచి ఉన్నది అన్నది ఒక్కసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాను దైవ బిడ్డలారా. నీవు నిజముగా అవమాన పాలు పొందుతున్నావేమో, నిజముగా వేదనతో కన్నీటితో మున్నీరై నీ యొక్క ఇంటిలో ఉన్నవారే, లేకుంటే నీ యొక్క రక్త సంబంధికులే, నీ భర్తే, నీ భార్య నిన్ను అవమానపరుస్తున్నారేమో, ఒక్కటి మాత్రం గమనించు, నీ అవమానానికి ప్రతిగా నా దేవుడు రెట్టింపు ఘనతను దయచేయబోతున్నాడు. అలనాడు అవమానపరచబడినటువంటి ఎలిజబెత్ జకరయ్య గారిని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, ఇదిగో మండుచు ప్రకాశించే దీపం, అటువంటి గొప్ప వ్యక్తిని యోహాను గారిని గర్భఫలంగా ఇచ్చి నిజముగా ప్రజలందరూ రాజ్యవ్యాప్తికై కట్టబడడానికి ఒక గొప్ప బహుమతిని దేవుడు వారి జీవితంలో అనుగ్రహించాడు. నిజముగా నేను అంటాను, నీ జీవితంలో కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. నమ్ము, విశ్వసించు, నమ్ము, విశ్వసించు, రూఢిగా నిజముగా నమ్ము. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు చూస్తావు. నువ్వు నమ్మగలిగితే దేవుని కార్యాలు చూస్తావు. దైవ బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి గొర్రెలు కాసుకుంటున్నాను, నన్ను ఈ యొక్క ప్రవక్త అభిషేకించాడు అభిషేకించాడు సరే ఏదో నా బ్రతుకు నేను బ్రతుకుదాము అనుకుంటే అలా బ్రతకనివ్వకుండా శత్రువు నన్ను ఎలా వెంటాడుతున్నంటే ఈట పట్టుకుని వెంటాడుతున్నాడు, ఈ బ్రతుకంతా ఎందుకులే నాకు అని చెప్పి ఎక్కడైనా తన జీవితంలో వెనుదిరుగుతాడేమో అని చెప్పి చూశాం. కానీ వెనుదిరగలేదు. అటువంటి గొప్ప వ్యక్తి దావీదు గారు. దావీదు గారిని మీకు ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. దావీదు గారు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంకల్పము చొప్పున, దేవుని యొక్క చిత్తము చొప్పున దేవుడే కోరుకున్నటువంటి గొప్ప వ్యక్తి. అలా కోరుకున్నప్పుడు నిజముగా సమూయేలు చేత అభిషేకించబడ్డాడు. అభిషేకించబడిన నాటి నుండి సరే ఎక్కడైనా తాను నిజముగా ఆనందముతో సంతోషముతో ఉన్నాడా అని అంటే లేదు. తమ జీవితంలో ఎలాగ మారిపోయిందంటే శత్రువు వెన్నంటి ఉండి ఈట పట్టుకుని తరుముచున్నాడు. అయితే దావీదు ఎప్పుడూ అనుకోలేదు, అరెరే ఇలాంటి బ్రతుకెందుకురా, దేవుడు నన్ను అభిషేకించాడు, రాజుగా ఉంచాడు, ఎందుకు ఇలాంటి బ్రతుకు, మరలా నేను ఆ గొర్రెల దొడ్డికే వెళ్ళిపోతాను, మరలా ఆ గొర్రెలే కాసుకుంటాను అని చెప్పి వెనుదిరిగిపోదామని చెప్పి తన జీవితంలో ఎక్కడా అనుకోలేదు.
వస్తున్నటువంటి ప్రతి కష్టాన్ని ఆయన ఎదుర్కొన్నాడు. వస్తున్నటువంటి ప్రతి ఒక్క నిందను ఆయన ఎదుర్కొన్నాడు. శత్రువుని సహితం ఆయన నిజముగా ప్రేమించాడు. దేవుడు అభిషేకించాడు అని చెప్పి శత్రువు చేతికి దొరికిన అతన్ని వదిలిపెట్టి దేవుని యొక్క ప్రేమను వ్యక్తపరిచాడు, చూపించాడు. నిజముగా ఎంత గొప్పగా రాణించాడంటే తమ యొక్క రాజ్యాన్ని నిమ్మలముగా పరిపాలించగలిగినటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటి ఒక రాజుగా పేరుగాంచాడు. నిజముగా తమ జీవితంలో అంత సహనాన్ని, అంత యొక్క విధేయతను, దేవుని యందు ప్రేమ, భయం, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి ఆ ఒక్క దావీదు గారిని దేవుడు ఎలా ఉంచాడయ్యానంటే ఇశ్రాయేలీయులకు ఒక దీపముగాను, మూల పురుషుడుగాను, ఇక సాక్షాత్తు దేవుని ఇష్టానుసారుడుగా దేవుడు ఒక అద్భుత రీతిగా ఆయన పేరు ప్రఖ్యాతిగాంచేటట్టుగా చేశాడు దావీదుని. ప్రియ దైవ బిడ్డలారా, నీ విసుగు చెందుతున్నావా? ఇంకా ఇంకా వేదన చెందుతున్నావా? ఇంకా అయ్యో ఎందుకులే దేవుడు ఈ యొక్క దారిలో నడిపిస్తున్నాడు, నా పాత జీవితానికి నేను వెళ్ళిపోదాము, ఆ పాత బ్రతుకులే నాకు బాగున్నాయి, ఇప్పుడున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్, ఈ పరిస్థితి నాకు సరిపడటం లేదు, ఈ పరిస్థితిలో నేను అనేక అవరోధాలను ఎదుర్కొంటున్నాను, సముద్రపైన ఆటుపోట్లు ఎలాగొస్తున్నాయి ఆ రీతిగా నా జీవితంలో అనేక శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తున్నాయి, సో నాకు ఈ యొక్క సిచ్యువేషన్ నాకొద్దు, పాత జీవితంలో నేను సుఖంగా ఉన్నాను, నేను అక్కడికి వెళ్ళిపోదామని నువ్వు అనుకుంటున్నావేమో. ఒకప్పుడు నేను బాగున్నాను, ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు అని అనుకుంటున్నావేమో. ఒక్కటి ఆలోచన చేయి. ఈరోజు నీవు సమస్యల గుండా నడుస్తున్నావు అంటే, శ్రమల గుండా నడుస్తున్నావంటే, ఇరుకు మార్గములో నడుస్తున్నావు అంటే నిశ్చయముగా వీటన్నిటికీ ఒక ఫలితం రాబోతుంది. అలనాడు ఎలాగైతే దావీదును ఆశీర్వదించాడో, ఆ దేవదేవుడు అనేక మందికి దీపముగా దావీదును ఉంచాడో, నిజముగా ఆ తరములో మూల పురుషుడుగా దావీదును ఉంచాడో, నిజముగా దేవుని ఇష్టానుసారముగా దేవుని ఉద్దేశమును నెరవేర్చేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాడో, అదే రీతిగా నిన్ను తీర్చిదిద్దబోతున్నాడు అన్నది నిజముగా శుభ సూచకంగా ఒక గొప్ప శుభవార్తగా నీకు తెలియజేస్తున్నాను. Praise the Lord. నమ్మండి, విశ్వసించండి. నిజముగా ఉన్నవి మంచి రోజులు మనకు ముందు, నిజముగా మంచి రోజులు రాబోతున్నాయి ముందు. ఈనాడు పడుతున్నటువంటి కష్టము నిజముగా అది నీకు తుదవరకు రాదు. నిజముగా ఈనాడు నువ్వు పడుతున్నటువంటి ఆ వేదన నీ వెంట రాదు. నమ్మండి, నా ప్రభువు నీ కన్నిటిని నాట్యముగా మార్చబోయే రోజు రాబోతుంది. నీ దుఃఖమును కొట్టివేయే రోజు రాబోతుంది, రాబోతున్నాయి ముందు రోజుల్లో.
ఎంత వేదన చెందుంటాడో దావీదు కదా, ఎంత వేదన చెందుంటాడో, ఎంత బాధపడి ఉంటాడు. సరేలే, దేవుడు పిలిచాడు కదా, దేవుడు పిలిచాడు కదా, ఆ గొర్రెల దొడ్లో నుంచి నా తండ్రి ఇంటి నుంచి నన్ను ఎన్నుకున్నాడు కదా, సరేలే నా జీవితం బాగుంటది అని అనుకున్నాడు. కానీ వచ్చిన నాటి నుండి ఎన్ని ఎన్ని సమస్యలో కదా. చివరికి చూస్తే కట్టుకున్నటువంటి భార్యే ఎంతగా అపహాస్యము చేసిందంటే దేవుని మందసం ముందు నాట్యమాడుతూ ఉంటే అంతగా అపహాస్యము చేసింది, హేళన చేసింది. తమ యొక్క ఇంటి వారి ముందు అనరాని మాటలు అన్నది ఒక దైవ భక్తుణ్ణి. అయినా ఎక్కడ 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 ఆయన తల వంచలేదు, వెనుదిరగలేదు. నిజముగా అలా వెనుదిరగకుండా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నాకు ఒక సరి అయిన రీతిని అమర్చబోతున్నాడు అని చెప్పి ముందే ముందే దైవ దర్శనము కలిగి ఆయన బ్రతికాడు. నిజముగానే ఆ రీతిలో గొప్ప స్థానములో ఉంచాడు దావీదుని. ప్రియ దైవ బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. నీ ఉన్న ఈ సిచ్యువేషన్ సరిగా లేకపోతే ఒకసారి కొంతమంది అంటూ ఉంటారు, అయ్యో ఇప్పుడు నా పరిస్థితి చాలా అయోమయంగా ఉంది, ఒకప్పుడు నేను బాగున్నాను, ఒకప్పుడు నా చేతి నిండా డబ్బులున్నాయి, ఒకప్పుడు నాకు ఆస్తి పాతు పాస్తులున్నాయి, ఒకప్పుడు నిజముగా నా ఇంట అంతగా ఆహారం ఉండేది, నా ఇంటిలో ఎంతమంది పనివారు ఉండేవాళ్ళో, నేను చిటిక వేస్తే నాకు పని చేసేవారు ఉండేవారు, నిజంగా నా ఇంట్లో సమృద్ధి అయిన ఆహారం ఉంది, నిజంగా సమృద్ధి అయిన పానీయం ఉంది, కానీ ఈ దినాన నేను తినడానికి ఆహారం లేదు, త్రాగడానికి నీళ్లు లేవు, అయ్యో ఒక మంచి ఉద్యోగం లేదు, సరి అయిన వాహనం లేదు, పండుకోవడానికి ఒక స్థలము లేదు, స్థిరమైన స్థలము లేదు, గృహము లేదు అని చెప్పి బాధపడుతున్నటువంటి దైవ బిడ్డలారా, నీకు నిశ్చయముగా రాబోతున్నాయి మంచి దినాలు, నీకు నిశ్చయముగా రాబోతున్నాయి మంచి దినాలు. నువ్వు దిగజారిపోవద్దు, నీరసిల్లిపోవద్దు, సొమ్మసిల్లిపోవద్దు. నా ప్రభు ఈరోజు నిన్ను నడుపుతున్నటువంటి బాట అది ఒక దినాన చక్కని బాటగా అది అమర్చబడబోతుంది అన్నది నీకు జ్ఞాపకం చేస్తున్నాను. Praise the lord. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దైవ బిడ్డలారా, పొలములో పని చేసుకుంటూ ఉన్నాడు. తన యొక్క తండ్రి అప్పగించినటువంటి పనిని నమ్మకముగా తన పనివారితో కూడా పని చేసుకుంటూ ఉన్నాడు ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటున్నాడు. ఎన్నుకొని నిన్ను ప్రవక్తగా చేస్తున్నానని చెప్పి ఎన్నుకొని ప్రవక్తగా తీసుకొస్తే, సరేలే ప్రవక్తగా తీసుకొచ్చింది కదా అని చెప్పి సంకలు గుద్దుకోలేదు. ఆయన చేసింది ఏంటో తెలుసా? తన జీవితంలో నిజముగా ఎవరి దగ్గరైతే తాను పని చేయాలో ఆయనకు నమ్మకముగా ఆయన దగ్గర దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు ఎలీషా గారు. ఏలియా దగ్గర పరిచయం చేయగలిగినటువంటి ఒక గొప్ప సామర్థ్యతను ఈ యొక్క ఎలీషా గారికి దేవుడు అనుగ్రహించాడు. అయితే కొన్నిసార్లు ఆయన అనుకుని ఉండవచ్చు, ప్రవక్తగా నన్ను ఎన్నుకున్నాడు, సో నాకు అన్నీ సమకూర్చబడుతున్నాయి అని చెప్పి అనుకుని ఉండొచ్చు. ఎన్ని అవమానాలు పొందాడు ఎలీషా గారు కూడా. అయితే ఆయన నమ్మింది ఏంటో తెలుసా? నా దేవుడు ఈ యొక్క ఏలియా గారికి పరిచర్య చేయడానికి నన్ను పంపించాడు, ప్రవక్తగా ఉండడానికి పంపించాడు. సో ఇక్కడ నమ్మకముగా నేను పరిచర్య చేస్తే నిజముగా నా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నాకు పరలోక రాజ్యం ఉండబోతుంది అని చెప్పి ఆయన నమ్మాడు, విశ్వసించాడు. దేవునికి గొప్ప పరిచర్య చేశాడు. తన యొక్క యజమానుడైనటువంటి ప్రవక్త అయిన ఏలియా గారికి నమ్మకంగా పరిచర్య చేశాడు. ఈ పరిచర్య అంతటికీ ఆశీర్వాదం ఎక్కడ అనుగ్రహించబడింది తెలుసా? తన యొక్క యజమానుడైనటువంటి తన ప్రవక్త అయినటువంటి ఏలియా వెళ్తూ వెళ్తూ తనకు ఎంత గొప్ప బహుమతి అనుగ్రహించాడంటే, తాను పొందుకున్నటువంటి అభిషేకము రెండంతలుగా ఇతని పైకి వచ్చేటట్లు దేవుడు చేశాడు. అతను ఒక రీతిగా నడిస్తే ఇతను ఒక రీతిగా నడిచాడు. అంటే ఆయన ఎనిమిది అద్భుతాలు చేస్తే ఈయన పదహారు అద్భుతాలు చేశాడు. రెండు పాలు ఆత్మ అభిషేకమును దేవుడు ఎలీషా గారికి దేవుడు అనుగ్రహించాడు. అంత గొప్పగా దేవుడు అనుగ్రహించాడు. ఏమండి, ఎలీషా గారు అనుకోని ఉండొచ్చు, అరే నా ఒక్క తండ్రి ఇంట నిజముగా ఆ ఒక్క ఎడ్లను తోలుకుంటూ నా ఒక్క పనివారితో కూడా సంతోషముగా ఆస్తిపరుడు నా ఒక్క తండ్రి, అక్కడే నిజముగా నేను ఉండి ఉంటే సుఖ జీవితం జీవించేవాడిని అని చెప్పి తన జీవితంలో ఎన్నిసార్లు అనుకుని ఉండొచ్చు. కానీ అలాంటి సందర్భాలు ఎదురుపడినా ఏమాత్రము తన నోటి గుండా ఒక్క మాట కూడా రాకుండా నిజముగా దేవదేవుణ్ణి మహిమపరిచాడు. దేవుడు అప్పగించినటువంటి ఆ పరిచర్యను నిజముగా ఏలియా గారి దగ్గర నమ్మకంగా పనిచేశాడు. తన యొక్క చేతులపైన నీరు పోస్తూ ఒక అసిస్టెంట్ ప్రవక్తగా పెరిగాడు, పరిచర్య చేశాడు. దానికి దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమతి ఏంటి అని అంటే రెండు పాలు అభిషేకం, రెండంతల అభిషేకం. Praise the lord. దేవునికి మహిమ కలుగునగా. ప్రియ దైవ బిడ్డలారా, ఇవన్నీ కూడా ఈ సందర్భాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? నువ్వు వేదన చెందుతున్నావు. ఎందుకో తెలుసా? నీవు కొన్నిసార్లు కన్నీరు మున్నీరై మదన వేదన పడుతున్నావు. నీ గుండెలో ఉన్నటువంటి ఆ భారాన్ని తొలగించుకోలేక, అయ్యో నా కష్టాన్ని ఎవరు తీరుస్తారా, నా ఇబ్బందుల నుంచి నేను ఎలా ఎలా బయటికి రావాలరా, అయ్యా ఇప్పుడు నేను ఎలా మారిపోయానంటే నా యొక్క సమస్యలు నన్ను కుతికల దాకా తీసుకొచ్చేసాయి, చంపేస్తున్నాయి, ఇక నాకు చావే శరణం అన్నట్టుగా బ్రతుకుతున్నట్టు ఉన్న నీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్పానంటే దేవుడు, ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాడంటే దేవుడు ఒక్కటే కారణం, వీరందరినీ ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. వీరందరూ తమ జీవితంలో నమ్మకముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు, భక్తి చేశారు. ఎలిజబెతు అలాగే ఈ యొక్క జకరయ్య గారు వారికి ఉన్నది ఒకే ఒక హోప్, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా, దేవుడు మాకు గర్భఫలం ఇచ్చినా ఇవ్వకపోయినా, మేము మాత్రము దేవుని యందు నమ్మకంగా బ్రతకకుండా మేము ఉండలేము. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి మేము జీవిస్తాం. అయితే మా కొరకు దేవుడు పరలోక రాజ్యం ఉంచాడు, అందులో మేము ప్రవేశించడానికి మేము సిద్ధపడతాము అని చెప్పి వారు గొప్ప హోప్ పెట్టుకున్నారు. ఆ రీతిగానే దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. Praise the Lord, హల్లెలూయా. నా ప్రియ దైవ బిడ్డలారా, దావీదు కూడా తనకు అప్పగించినటువంటి ఆ పనిలో నమ్మకముగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తాను నేర్చుకున్నది ఒకటే, తాను నేర్చుకున్నది ఒకటే, దేవుడు నన్ను పిలిచాడు, నన్ను ఒక ఉన్నత స్థానంలో ఉంచబోతున్నాడు అని మాత్రం నమ్మాడు, విశ్వసించాడు. నిజముగా దేవుడు ఆ రీతిగా అనేక మందికి దిక్సూచిగా నిలబెట్టాడు. ఎలీషా గారిని చూడండి, రెండు పాలు అభిషేకం పొందే ఒక గొప్ప ప్రవక్తగా ఎన్నుకున్నాడు. తన ప్రవక్త కంటే తాను రెండంతలుగా అద్భుత కార్యాలు, సూచక కార్యాలు చేయడానికి దేవుడు వాడుకున్నాడు. రెండు పాలు అభిషేకాన్ని పొందుకున్నాడు. నేనంటాను, నీకు ఉన్నవి మంచి రోజులు ముందు ముందు, నీకు రాబోతున్నాయి శుభగడియలు నీకు ముందు. కాబట్టి విశ్వసించండి. ప్రియ దైవ బిడ్డలారా, ఈ లైవ్ వీక్షిస్తున్నటువంటి దైవ బిడ్డలారా, నువ్వు నీరసిల్లిపోబాకు. ఎవడో పనికిమాలుడు వాడు అన్నాడు అని చెప్పి నీవు నీరసిల్లిపోబాకు. ఏమో దారిని పోయే దద్దమ్మ నిన్ను అనరాని మాటలు అన్నది అని చెప్పి నీవు ఏమాత్రం సొమ్మసిల్లిపోబాకు. పనికి మాలిన వాడు వాడన్నాడని చెప్పి, పనికి మాలిని ఆమె అన్నది అని చెప్పి నీవు ఎక్కడ ఎక్కడ దిగజారిపోబాకు, వెనుదిరిగిపోబాకు. ఒక్కటి మాత్రం నమ్ము, నేను నడుస్తున్నటువంటి ఈ శ్రమల మార్గము గుండా, నేను నడుస్తున్నటువంటి ఈ యొక్క సుడిగుండాల మధ్యలో నా ప్రభు నిశ్చయముగా నన్ను ఒక దినాన దిక్సూచిగా నలుగురికి మాదిరికరంగా నిలబెట్టబోతున్నాడు, నన్ను అభిషేకించబోతున్నాడు, నన్ను అద్భుత రీతిగా వాడుకోబోతున్నాడు, నా ఒక గర్భాన్ని నా ఒక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు అని మాత్రం నమ్ము. అలా నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను ఆశీర్వాద పదములో నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకటి చేయగలవా? ఒకటి చేయగలవా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ప్రభువా, నేను ఇప్పుడు ఇబ్బందిలో ఉన్నానయ్యా, ఇరుకులో ఉన్నానయ్యా, ఇక్కట్లో ఉన్నానయ్యా, నన్ను అనరాని మాటలు అంటున్నారు, నా భర్తే నన్ను అంటున్నాడు, నా నా కడుపును పుట్టిన పిల్లలే నన్ను అంటున్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నానయ్యా, కాబట్టి నీకు అప్పచెప్తున్నాను ప్రభువా నా జీవితాన్ని అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే నా ప్రభు నిన్ను నీ యొక్క జీవితాన్ని అద్భుత రీతిగా మలచబోతున్నాడు. అది మాత్రం వాస్తవం. ఇది నమ్మి విశ్వసించి ప్రార్థన చేద్దాం. దైవబిడ్డలారా, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం.
ప్రేమ నమ్మకము కలిగిన మా యేసయ్య, మీ ప్రేమ కలిగిన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆశీర్వదించబడిన ఈ శ్రేష్టమైన సందర్భంలో మీరు మాకు ఇచ్చినటువంటి అద్భుతమైన బలసూచకమైన మాటలు, వాగ్దానపూర్వకమైన మాటలు, మమ్మల్ని బలపరచగలిగిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య. అవును నాయన, కొన్నిసార్లు మేము శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వీటి మధ్యలో మేము నడుస్తున్నప్పుడు అరే మా వెనకటి జీవితమే బాగున్నది అని అనిపిస్తుంది. అయితే అలాంటి జీవితానికి మేము వెళ్లకుండా మాకు వస్తున్నటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వాటిని ఎదుర్కొని మాకు ముందుగా మీరు ఉంచినటువంటి అద్భుతమైన జీవితాన్ని మేము అనుభవించడానికి, పొందుకోవడానికి మేము ఓపికగా నాయనా మీ వైపు చూస్తూ పరిగెత్తడానికి మీరు సహాయం చేయమని, ఈ దైవ మాటలు విన్నటువంటి ప్రతి దైవ బిడ్డలను మీరు ఆశీర్వాదం దీవించమని ప్రార్థిస్తున్నాం. అలనాడు సహనము కోల్పోక తన యొక్క వెనుకటి జీవితాన్ని చవిచూడకుండా ప్రభువా తన యొక్క ఆస్తి పాస్తులు లెక్క చేయకుండా వచ్చినటువంటి దైవ భక్తులు ఎలిజబెత్, అలాగే జకరయ్య, దావీదు, అలాగే ఎలిషా వారిని మాకు మాదిరికరంగా మీరు చూపించినందుకు స్తోత్రాలు. ఆ రీతిగా మా జీవితంలో కూడా ఈ వీడియో వీక్షిస్తున్న దైవ బిడ్డల జీవితాలు కూడా మీరు మలచమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వినయముతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. Video వీక్షిస్తున్న దైవ బిడ్డలందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ప్రియులారా, నిశ్చయముగా నా ప్రభువు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. May God bless you. మనకు మంచి రోజులు ఉండబోతున్నారు. May God bless you. Praise the Lord.